ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండవ తారీఖు మంగళవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో రేపటి రోజు పంచాంగ వివరాలు కూడా మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇంకా ఈ వీడియోని ఇంకా కొద్ది మందితో షేర్ చేసుకునే సపోర్ట్ చేయాల్సిందిగా తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, తారీఖు రెండవ తారీఖు సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, వారము మంగళవారం అవుతుంది. తిథి దశమి రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల దాకా కూడా దశమి తిథి ఉండి తర్వాత ఏకాదశి వస్తుంది. నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల దాకా కూడా మూలా నక్షత్రం ఉండి తరువాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. వర్జ్యం రాత్రి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఎనిమిది గంటల దాకా కూడా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల ఏడు నిమిషాల దాకా ఉంటుంది. రాత్రి మరొక దుర్ముహూర్తం పది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడలు మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమై ఒంటి గంట యాభై రెండు నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు ధనస్సు రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు మంగళవారం కాబట్టి మీ ఇంట్లో ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల మీకు ఈ రోజంతా కూడా సమస్త కార్యాలయందు విజయం కలుగుతుంది. ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోండి. మీకు ఆంజనేయ స్వామి వారి పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోయినా లేక మంత్రాలు రాకపోయినా ఇబ్బంది పడకుండా ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క పూజా విధానం అంతా కూడా వీడియో రూపంలో యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వీడియో ఎదురకుండా పెట్టుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ రోజంతా కూడా మీకు సకల కార్యాలయందు జయం కలుగుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తూ, రేపటి రోజున ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈరోజు కుజగ్రహానికి అనుకూలమైన దానం జపం చేయటం చాలా అవసరం.
ఉదయం స్నానం తరువాత ఎరుపు పట్టు వస్త్రం లేదా కలువ పువ్వు హనుమంతునికి సమర్పించండి. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు జపించండి. ఎరుపు కందిపప్పు లేదా గోధుమ పిండితో చేసిన వడలు దానం చేయండి. స్నానం సమయంలో కొంచెం ఎరుపు కుంకుమ నీటిలో వేసి స్నానం చేయండి. అవసరం ఉన్న వారికి దుస్తులు, ముఖ్యంగా ఎరుపు రంగు దుస్తులు దానం చేయటం శుభప్రదం. మంగళవారం ఎర్ర పువ్వులు గుడిలో సమర్పించండి. ఇక కుజదోషం తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్య స్వామి పూజ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కుజగ్రహ శాంతి హోమం లేదా కనీసం కుజ స్తోత్రాన్నైనా చదవండి. హనుమాన్ దేవునికి సింధూరం నూనె సమర్పించండి. కలువ పువ్వులు, ఎరుపు గులాబీలు సమర్పించి దీపారాధన చేయండి. నైవేద్యంగా వడపప్పులు, బెల్లం, పానకం, వడలు సమర్పించండి అని తెలియజేస్తూ ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దినఫలం రేపటి రోజున ఏ విధంగా ఉందో చూసుకున్నట్లయితే కనుక వీరికి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతోంది. మీ మీద చెడు ప్రచారం చేసే వాళ్ళు పెరిగిపోతారు. అలాగే దుష్ప్రచారాలు బాగా పెరిగిపోతాయి. కాకపోతే ఏంటంటే దుష్ప్రచారాన్నైనా సరే ఎంతటి దాన్నైనా సరే మీరు తిప్పి కొట్టగలుగుతారు. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి, జాగ్రత్త. వీలైనది మీరు మటుకు గొడవలకి, మాటలకి, కోపాలకి, వివాదాలకి దూరంగా ఉండండి. కుటుంబ సభ్యుల మధ్యన వివాదాలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్యన గొడవలు, భార్యాభర్తల మధ్యన సమస్యలు కనపడుతున్నాయి. అలాగే క్రయ విక్రయాలలో నష్టాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా అమ్మేటప్పుడు లేదా కొనేటప్పుడు జాగ్రత్త. ఎక్కువ వినోద కార్యక్రమాలకి, వ్యసనాలకి, రకరకాల వాటికి మీరు ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. ఆదాయం కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతోంది. వ్యసన పరులకు ప్రమాదాలు ఉన్నాయి. అలాగే ఖర్చులు విపరీతంగా పెరిగిపోవటం వల్ల, ఆదాయం తగ్గిపోవటం వల్ల మానసిక అశాంతి, ముఖ్యమైన పనులు జరగకపోవటం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొంతమందిని నమ్మటం వల్ల నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. అంతర్గత శత్రువుల వల్ల కూడా నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వాళ్ళకి కొంచెం దూరంగా గడపాల్సిన పరిస్థితి కనపడుతోంది. ప్రేమించిన వాళ్ళు కూడా దూరంగా గడపాల్సిన పరిస్థితి కనపడుతోంది. లిఖిత పూర్వక వ్యవహారాలలో, డాక్యుమెంట్ వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివాదాస్పద అంశాల గొడవలకి దూరంగా ఉండటం మంచిది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అలాగే వాహనాలు మార్పులు చేసేటప్పుడు కానీ, గృహాన్ని రిపేర్ చేసుకునేటప్పుడు కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ జాగ్రత్త. విలువైన వస్తువులు చెడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు అనవసరమైన ఖర్చుల వల్ల ఆదాయం తగ్గే అవకాశం కనపడుతోంది. అలాగే కొత్త రుణాలు చేయటం వల్ల కానీ, రుణ సమస్యలు కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతోంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల, వాగ్వివాదాల వల్ల గొడవలు కనపడుతున్నాయి. జాగ్రత్త. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. వ్యాయామాలు చేయడం మంచిది. విద్యార్థిని విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల, చెడు వ్యసనాల వల్ల సమస్యలు, కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశం కనపడుతోంది. విద్య పట్ల జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో విభేదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీలకు అనారోగ్య సమస్యలు, కుటుంబ వివాదాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు కొత్త పరిశ్రమలు పెట్టడం కానీ లేదా వ్యాపారాలు మార్చడం కానీ కలిసి వస్తుంది. వ్యాపారంలో స్వల్ప లాభాలే ఉండబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశివారు మేము పైన చెప్పబడిన ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ, హనుమాన్ చాలీసాతో పాటుగా చేసుకోవాల్సిన పరిహారాలతో పాటుగా గణపతి స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే మీకు చాలా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, మేము ఇక్కడ చెప్పబడిన ఫలితాలు కోట్లాను కోట్ల మంది వృశ్చిక రాశి వారికి సంబంధించిన గోచార ఫలితాలే తప్ప ఏ ఒక్కరి వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు కాదు. కాబట్టి మీరు దగ్గరలో ఉండేటటువంటి జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి మీ యొక్క జన్మ తేదీ, సమయము, నక్షత్రాన్ని బట్టి మీ యొక్క చేసుకోవాల్సిన పరిహారాలు మరిన్ని చేసుకున్నట్లయితే మీకు మరింత అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.